పాల్గొన్నటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ గారికి, నాతో పాటు నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వెంకటేష్ గౌడ్ గారికి, ముత్యం గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్లు కమ్మరపల్లి మా మండల పార్టీ అధ్యక్షులు వెంకటరావు గారికి, పడిగల ప్రవీణ్ గారికి, మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా బడుగులకు, బలహీన వర్గాలకు స్థానిక సంస్థల్లో కానీ పార్టీలో కానీ ప్రతి ఒక్క దాంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ఆమోదించినందుకు బాల్కొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. దీంట్లో భాగంగా ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో బిల్లు ఆమోదించిన తర్వాత ఈ బిల్లు ఇది తూతు మంత్రం, ఇది ఇప్పటి మందమే, రేవంత్ రెడ్డి రాజకీయాలు చేస్తున్నాడు, బీసీలు కానీ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితులను కానీ మాదిగలను కానీ మాదిగ సోదరులను కానీ తప్పుదారు పట్టిస్తున్నాడని చెప్పి గౌరవనీయులు శాసనమండలి సభ్యురాలు కవిత గారు మూడు రోజుల కింద కామారెడ్డిలో ఒక ఆరోపణ చేసింది. ఏమంటుందంటే ఆమె, టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమంటున్నారు ప్రధానంగా అంటే నలభై రెండు శాతం అమలు చేయాలి, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురాకపోతే తాత్కాలికంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతున్నదో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేపు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో మీరు పూర్తి స్థాయిలో అది చేయకపోతే బీజేపీని, కాంగ్రెస్ పార్టీని, నాయకులను ఎక్కడిదక్కడ అడ్డుకుంటామని చెప్పేసి ఆమె మాట్లాడుతుంది. మేము ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున కవిత గారికి, అమ్మా తల్లి, పదేళ్లలో మీరు పరిపాలించినప్పుడు బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ ఉంటే మీ నాన్నగారు కేసీఆర్ గారి దయ వల్ల పన్నెండు శాతం కోత చేసి ఇరవై నాలుగు శాతం ఇచ్చినటువంటి దరిద్రపు కొట్టు పాలకులు మీరు కాదా అని చెప్పేసి అడుగుతున్నాను నేను. ముప్పై నాలుగు శాతము బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్స్ స్థానిక సంస్థలు కావచ్చు, వివిధ రంగాలు కావచ్చు తీసేసి ఇరవై నాలుగు శాతం చేసినటువంటి దరిద్ర కొట్టు పాలకులు మీరు కాదా? మీరా కాంగ్రెస్ పార్టీని అడిగేది? మీకు చేతనైతే బారాస టీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో, టీఆర్ఎస్ కానీ అలియస్ బారాస, భారత రాష్ట్ర సమితి కానీ భాజపా కానీ మీరిద్దరు ఒకటే. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు ఏదైతే పార్లమెంటులో జా పార్లమెంట్లో తీసుకురావాల్సిన చట్టం అంటే ఎస్సీ ఎస్టీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతుందో పార్లమెంట్లో చట్టం తీసుకురావాలి. చట్టం తీసుకురావాలంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలి. మీరు ఒత్తిడి తీసుకురావాల్సింది బీజేపీ మీద.
ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా తీసుకునే నిర్ణయము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల పట్ల కానీ, దళితుల పట్ల కానీ, ఎస్సీ వర్గీయుల పట్ల నిర్ణయం తీసుకున్నాడు. దాన్ని పూర్తి స్థాయిలో స్వాగతించవలసింది పోయి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ కూడా తిరుగుతూ అడ్డుకోండి అని చెప్పేసి మీరు కవిత గారు మాట్లాడుతున్నారంటే మీకు అడిగ మీకు మాట్లాడే అధికారం మీకు లేదు. బీసీల రిజర్వేషన్ కోతలు పెట్టారు, దళితుల మధ్య చిచ్చు పెట్టారు, కులాల మధ్య చిచ్చు పెట్టినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. మీకు బీసీల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పార్లమెంట్లో ఆమోదించడం కానీ, కేంద్ర ప్రభుత్వం మీద ఆమోదించడం కానీ తీసుకొచ్చే విధానం ఏదైతుందో భారతీయ జనతా పార్టీ మీద, నరేంద్ర మోడీ గారి మీద, పార్లమెంటు సభ్యుల మీద మీరు ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి నేను కోరుతున్నా. అంతేగాని ఈరోజు రేవంత్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఉన్నప్పటికీ కూడా ఈరోజు బీసీలకు దేవుడు అయ్యాడు ఆయన. దేశంలో రాహుల్ గాంధీ గారు ఈరోజు చెప్పిన మా నాయకులు మా సునీల్ రెడ్డి గారు చెప్పారు, ఒక కార్యక్రమం తీసుకున్నాం, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. భారత రాజ్యాంగాన్ని కాపాడడంలో భాగంగా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో జరుగుతున్న నిర్ణయం ఏదైతుందో అందులో భాగంగానే భారత రాజ్యాంగాన్ని కాపాడే విధానంలోనే తీసుకున్నప్పుడు దీన్ని కూడా ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నారు, దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు సంక్షేమ పథకాలు అందుతలేవు, ఇది కారణం ఎవరో మీకు తెలుసుగా అని చెప్పేసి గత గత సంవత్సరం శీతాకాల సమావేశంలో పార్లమెంట్ సభ్యులుగా రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఒక ఏడుగురు పది మంది చేస్తున్నటువంటి నిర్ణయాల వల్ల సంక్షేమ పథకాలు పేదవాళ్ళకు అందుతలేవు, అందుకోసమే బీసీ కులగణన జరగాలి, జనగణన జరగాలని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగానే రాహుల్ గాంధీ గారు బీసీలకు బడుగు వర్గ దేవుడైతే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ధైర్యం అయ్యారు. ఆ ధైర్యం ఈరోజు రాష్ట్రంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్న దాంట్లో ఒక తెలంగాణ రాష్ట్రంలో తీసుకోవడం జరిగింది. మిగతా రాష్ట్రాల్లో కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఏవైతుందో పూర్తి స్థాయిలో చట్టబద్ధంగా తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. కవిత గారికి, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి, కవిత గారికి డిమాండ్ చేస్తున్నా, మీరు మీ సన్నిహితులైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీద, కేంద్రం మీద ఒత్తిడి తీసుకోవాలి పోయి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి ద్వారా మేము డిమాండ్ చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.